మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మున్సిపాలిటీ పట్టణ పరిధిలోని 100 పడకల ఆసుపత్రి సమీపంలో ఉద్రిక్తంగా ప్రవహిస్తున్న వరద నీటిలో చేపల వేటకు వెళ్లి యువకుడు భాను గల్లంతైన ఘటన ఈరోజు సాయంత్రం చోటు చేసుకుంది. ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలోని బోయలకుంట ప్రాంతానికి చెందిన భాను తన స్నేహితులతో కలిసి గురువారం సాయంత్రం పట్టణంలోని 100 పడకల ఆసుపత్రి వద్ద ఉద్రిక్తంగా ప్రవహిస్తున్న వరద నీటిలో చేపల వేటకు వెళ్లాడు. ఇదే క్రమంలో కాలుజారి వరద నీటిలో గల్లంతవుతుండగా తోటి స్నేహితులు కాపాడే ప్రయత్నం చేసినా లాభం లేకుండా పోయింది. వెంటనే ఈ సమాచారాన్ని తోటి
సార్
ఏం చేస్తారు మీరు?
స్నేహితులకు, స్థానిక పోలీసులకు, ఫైర్ సిబ్బందికి సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి
ప్లంబర్ వర్క్ చేస్తాం సార్. ప్లంబర్ వర్క్ చేస్తాం. నా దగ్గర కూడా పనికి వస్తాడు సార్.
ఇక్కడికి ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
చేరుకున్న పోలీసులు జడ్చర్ల ఫైర్ సిబ్బంది గల్లంతైన భాను
మేము 4కి వచ్చి ఉంటాం సార్.
హ్మ్.
4:30 5కి వచ్చి ఉంటాం దగ్గర.
కొరకు గాలింపు చర్యలు చేపట్టారు.
అంటే ఆడ నాలా ఉందా?
కాగా గల్లంతైన యువకుడు భానుకు
ఆడ ఉంది సార్,
అది మాకు
గత సంవత్సరం
ఖచ్చితంగా గుంత ఉంది సార్
తెలియదు, ఆ గుంతలు
వివాహమైందని మృతుడి
ఆడ, తెలియదా మీకు?
వచ్చిండు మేము ఇట్లా దానికి పోయిండు.
బంధువులు రోదనలు ఘటనా స్థలం వద్ద మిన్నంటాయి.
మేము ఇట్లా చేతులు ఊపుతుంటే ఏమైందని చెప్పి గుంత లోతుంది కదా అని పట్టుకుని పోయినాం. ఇంకా చేయకుండా ఊపుతుండు బయటికి, గట్టిగా పట్టుకున్నాం. నేను పోయి అరే ముందని చెప్పి చూస్తే పైపు ఉంది కింద కాలు పెడితే ఇద్దరం వచ్చి నన్ను పట్టుకున్నాడు. పైన నేను ఆయన పట్టుకున్న బానుని గుంజుతుంటే వస్తలేడు, చేయి జారిపోయిండు. ఇతరులకు వచ్చినాం, ఇతరు ఇట్లా కనిపించాడు, ఇంకా కనిపించలేడు మళ్ళా.
మీ పేరు ఏం పేరు?
నా పేరు నరేష్ సార్.
మీ పేరు?
నా పేరు అజయ్.
అజయ్. మీరు కూడా బోయలకుంటనే.
మేము ముగ్గురమే సార్ వచ్చింది కూడా.
బోయలకుంటనే.
బోయలకుంటనే.
తెరా పాండు,
గుంజూరు
ఏమో తక్కువ ఒండి తట్టుకుందా ఏమైంది?
ఆ రింగ్లో పోవచ్చు, అది రింగ్లో ఇరుకోద్దు. వెళ్తావు.
మన చేతితో మెల్లగా ఉంది
ఇక్కడ సైడ్కి వచ్చింది గుంజాలి, అక్కడ సైడ్కి వచ్చి గుంజుతారా?
ఆడనే బాడీని గుంజినట్టు చేస్తున్నారు వాళ్ళు.
ఆ, ఆ.
వాళ్ళ లెక్కల వాళ్ళకు ఉంటాయిలే అన్న.
అదే ఎక్కువ లేదు కదా, నాకు ఇట్లా చేయి పెడితే మామూలుగా
పోయిరా పో జరా ఒకసారి, పోయిరాపో పోయిరాపో అన్న.
ఆ?
తాడే దాదాపు 20-25 మీటర్ల లోపలికి పోయింది.